చేశారు. తెలంగాణలో బీఆర్ఎస్ ప్రత్యర్థి కాదు ఇప్పుడు, అది ప్రతిపక్షంలోనే ఉంది కదా.
అవును. హ్మ్. హ్మ్.
బీఆర్ఎస్ లైమ్ లైట్లో ఇప్పుడు ఫైట్లోకి వద్దామని ట్రై చేస్తుంది.
హ్మ్.
కేసీఆర్ వచ్చాక కొంచెం ఊపు వచ్చింది కానీ మొన్ననే ఓడిపోవడం, అది కూడా సుదీర్ఘకాలం 10 ఏళ్ళు అధికారంలో ఉండటంతో అది ఒక రకంగా చెప్పాలంటే మెయిన్ కాంపిటీటర్గా నిలబడలేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరి మధ్యనే ఫైట్ నడుస్తుంది.
అవును. హ్మ్.
కాబట్టి బీజేపీకి అపోజిషన్ ఎవరు? కాంగ్రెస్ పార్టీ కదా.
కాంగ్రెస్. హ్మ్.
కాబట్టి కాంగ్రెస్ని టార్గెట్ చేస్తారు అక్కడ.
హ్మ్.
అందులో ఎస్పెషల్లీ పిట్రోడా ఇంతకుముందు ఎప్పుడో కాదు మాట్లాడింది, లేటెస్ట్గా అతను ఏంటంటే యాక్చువల్గా ఈ సోరోస్ ఫౌండేషన్తో లింక్ అయ్యి ఉన్నాడు.
హ్మ్.
ఏదైతే భారతదేశం లాంటి దాని మీద డామినేట్ నేను చేస్తాను, హిందుత్వ లాంటి సిద్ధాంతాన్ని నేను దెబ్బ కొడతానని చెప్పి బహిరంగంగా ప్రకటించినటువంటి వాడు కాదు సోరోస్.
హ్మ్. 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 పిట్రోడా. హ్మ్. హ్మ్. సోరోస్. ఓకే. ఓకే. హ్మ్.
మోడీని గద్దెని ఎక్కనివ్వకుండా చూశాడు, ట్రై చేశాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కాంగ్రెస్కి పూర్తిగా వెనక నుండి నడిపించిన అతను 2009-14 మధ్యలో.
హ్మ్. హ్మ్.
అలాంటి మనిషి 2014 తర్వాత అతను వలగాలి 19లో దించడానికి చాలా ప్రయత్నం చేశాడనమాట.
హ్మ్. హ్మ్.
అతను ఏంటంటే ఓ రకంగా చెప్పాలంటే మోనార్క్ టైప్ క్యారెక్టర్. అది మేధావుల ముసుగులో ఉండేటటువంటి బ్యాచీకి ఫండింగ్ చేస్తూ వాళ్ళతో చేపిస్తాడు అగెనెస్ట్గా ప్రచారం.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మ్యాక్సిమం మన దేశంలో కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టులకు ఎక్కువ ఫండింగ్ వచ్చేది వాళ్ళ నుంచి, వాళ్ళ వెబ్సైట్లు అవన్నీ కూడా.
హ్మ్. సోరోస్. హ్మ్. హ్మ్.
అట్లాగే సెకండ్ ఏంటంటే ఎడమెంట్ కూడా, అంటే ఆయుధాలు ఇచ్చి యుద్ధాలు చేయించే క్యారెక్టర్ వాడు. ఇప్పుడు కొన్ని చిన్న చిన్న దేశాల్లో అట్లాంటి గొడవలు పెట్టినవాడు, శ్రీలంకలో గొడవలకు కానీ వీటన్నిటి వెనకాల ఉన్నాడు వాడేనమాట.
హుహు. హ్మ్. హుహు.
వాడు రెండు రకాలు చేసే క్యారెక్టర్ వాడు.
ఓకే. హ్మ్.
ఆ టైపు వాడికి ఈ పిట్రోడా క్లోజ్ బాగా.
హుహు.
ఈ పిట్రోడా అనేటువంటి వ్యక్తి వాస్తవంగా రాహుల్ గాంధీ అంకుల్ అని పిలుస్తుంటాడు అతన్ని.
హ్మ్. హుహు. హ్మ్.
మీకు.